హలో అందరికీ, welcome to my channel. Hi friends, ఈరోజు అయితే మేము ఫ్యామిలీతో statue of equality చూడడానికి వెళ్తున్నామండి. ఇదైతే ముచ్చింతల్ అనే గ్రామంలో ఉంది, రంగారెడ్డి డిస్టిక్ అండ్ శంషాబాద్కి దగ్గరలో ఉంటుంది. ప్రజెంట్ మేమైతే ORR exit number 15 దగ్గర నుండి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి వెళ్ళాలి. ఈవినింగ్ టైం వచ్చాము, సో వర్షం పడేలా ఉంది. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము వెళ్ళాలని, ఈరోజు అయితే కుదిరింది. ఎగ్జిట్ నెంబర్ 15 నుంచి వెళ్ళాలి మనమైతే. దగ్గరకు వచ్చేసాం. ఎస్, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము ఇక్కడికి రావాలి అని ఫ్యామిలీతో. ఈరోజు అయితే కుదిరింది. పిల్లలకి హాలిడే ఉంది అండ్ వాతావరణం కూడా కూల్గా ఉంది అని చెప్పి వచ్చాము. మీకైతే నేను అంతా చూపిస్తాను, చూడండి. Statue of equality మన సమతామూర్తి స్ఫూర్తి కేంద్రం. ఇది ఎంట్రన్స్ అండి. మనమైతే లోపలికి వెళ్ళిపోవాలి. అండ్ ఇక్కడ ఏంటంటే అండి, ఇటు బస్సెస్ రావండి, మనం ఓన్ వెహికల్తో వెళ్ళాలి లేదా ప్రైవేట్ వెహికల్స్ తెచ్చుకోవాలి. బస్సెస్ అయితే రావు. లోపలికి అయితే వెళ్తున్నాం. కనిపిస్తుంది విగ్రహం, శ్రీ రామానుజాచారి గారి విగ్రహం. ఈ విగ్రహం అయితే మోడీ గారు శ్రీ రామానుజాచారి గారి 100వ జన్మదినం సందర్భంగా ప్రతిష్ఠించారు. శ్రీ రామానుజాచారి గారు 11వ శతాబ్దంలో మనకి వేదాంతవేత్త, తను హిందువులంతా సమానమే, వేరు కాదు అని చాటి చెప్పారు. అండ్ ఈ విగ్రహం అయితే 216 అడుగుల ఎత్తు ఉంది. ఇది పంచలోహాలతో తయారు చేశారు. 130 కోట్లతో ఖర్చుతో ఇది తయారు చేశారంట. చైనాలో తయారు చేశారు ఈ విగ్రహం అయితే. ప్రతిరోజు ఇక్కడ 11 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు మనకి లోపలికి ఎంట్రన్స్ ఉంటుందండి. అండ్ బుధవారం అయితే క్లోజ్ ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనమైతే కార్ పార్క్ చేసుకొని వెళ్దాం ఇప్పుడు లోపలికి. ఇక్కడైతే మన ఇండియా ఫ్లాగ్ అయితే కనిపిస్తుంది చూడండి. మేమైతే ఈవినింగ్ టైం వచ్చాము. వర్షం పడింది కదా, వాటర్ వాటర్ ఉంది. మా పిల్లలు ఇంకా వర్షం పడిందని చెప్పి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆ వాటర్లో ఆడుకోవచ్చు అని అనుకుంటున్నారు వాళ్ళు.
ఇక్కడ టీ స్టాల్ ఒకటి ఉంది. మా పిల్లలు అయితే చాయ్ బిస్కెట్ అని చెప్తున్నారు. సో వీళ్ళకి ఫస్ట్ అయితే చాయ్ బిస్కెట్ తినిపించేసి లోపలికి అయితే వెళ్దాం. చూడండి స్టాచ్యూ ఎంత బాగా కనిపిస్తుందో. అండ్ ఇక్కడ ఏంటంటే ఇది 200 ఎకరాల్లో పెట్టారు విగ్రహం. అండ్ లోపలికి మనకి టికెట్ ఉంటుందండి వెళ్ళడానికి. పెద్దవాళ్ళకైతే 200 రూపీస్, చిన్న పిల్లలకైతే 125 రూపీస్ అంట. ఇక్కడ చూడండి వర్షం పడి ఎంత కూల్గా ఉంది. బయట లొకేషన్ అయితే ఇదండి, చాలా బాగుంది. పిల్లలు చాయ్ అండ్ బిస్కెట్ తినేసి ఇంకా చూస్తున్నారు బయట. లోపలికి ఫోన్ అయితే అలో లేదంట, ఫోన్ అలో లేదు, బయట పెట్టిపోవాలంట. అండ్ లోపలికి చెప్పులు వేసుకొని కూడా పోకూడదంట మనం. ఈవినింగ్ టైం వర్షం పడింది, చాలా బాగుందండి ప్రశాంతంగా. విగ్రహం కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. మనం లోపల గుళ్ళన్నీ తిరగడానికి 2 అవర్స్ పడుతుందంట. మొత్తం లోపల 108 టెంపుల్స్ ఉన్నాయంట. మా పిల్లలు అయితే వాటర్లో ఆడుతున్నారు నేను చక్క. చూడండి విగ్రహం ఎంత బాగుందో. బయట నుంచి మనం ఏదైనా బయట నుంచి వీడియో తీసుకోవడమే, లోపలికైతే ఫోన్ not అలో. ఇక్కడ కనిపిస్తుంది కదండి అటు సైడు మనకు లోపలే ఫుడ్ కూడా ఉంటుందంట. అండ్ పిల్లలకి ఆడుకోవడానికి కూడా ఇక్కడ ఉన్నాయి లోపల. ఇదైతే బయట ఎంత బాగుందో చూపిస్తున్నారు, బయట నుంచి తీసుకోవడమే. మనమైతే అక్కడ లోపలికి వెళ్ళి టికెట్లు తీసుకోవాలి దీనికి కూడా. ప్రపంచంలోనే ఇది రెండవ విగ్రహం అండి. అసలు ఎత్తైన విగ్రహాల్లో ఇది రెండవదంట. 216 అడుగులున్న ఎత్తులో ఉంది, పంచలోహాలతో తయారు చేసేసారు. చేపించింది మన ఇండియన్సేమో, తయారు చేసింది మాత్రం చైనా వాళ్ళు. చూస్తున్నారు కదా.
బయట కూడా ఒక చిన్న విగ్రహం పెట్టారు రామానుజాచార్య గారిది. లోపలికి ఫోన్ ఎంట్రీ లేదు కాబట్టి ఇంకా నేను వీడియో రికార్డింగ్ చేసుకోలేదు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది. లోపల ఎంత బాగా అసలు చాలా బాగుంది. మా పాప వాటర్లో తడిసిందని చెప్పి సీరియస్ అయ్యారు. ఫోటోస్ కోసం అయితే నించున్నారు. లోపల మనకి పులిహోర ప్రసాదం, లడ్డూలు అన్నీ ఉంటాయంట. అంటే టికెట్ తీసుకొని తీసుకోవాలంట. అండ్ లోపల మనకి ప్రసాదంగా పులిహోర ఇస్తారంట లోపల. చూడండి ఇలా వెళ్తున్నారు, లోపల మెట్ల మీద నుంచి వెళ్తున్నారు. ఇదే మన స్టాచ్యూ, శ్రీ రామానుజాచార్య గారి స్టాచ్యూ. చాలా బాగుంది ఫ్రెండ్స్ బయట నుంచి అయితే. నేనైతే లోపలికి వెళ్ళి చూసి వచ్చాను. చీకటి అయిపోయింది. అండ్ 2 అవర్స్ పట్టింది, 2-2.5 అవర్స్ పట్టింది. లోపల మొత్తం 108 గుళ్ళు ఉన్నాయి. ఒక్కొక్క గుడి ఒక్కొక్కలాగా కట్టారండి. గోపురాలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉన్నాయి. చాలా బాగున్నాయి. మొత్తం వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, వాళ్ళ టెంపుల్సే ఉన్నాయి. 108 ఉన్నాయి మొత్తం. అసలు లోపలికి వెళ్ళి చూస్తే నాకైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా ఎత్తులో ఉంది. అండ్ పంచలోహాలతో చేసిన విగ్రహం చాలా బాగుంది. లోపల మనకి వాటర్ ఫౌండేషన్ కూడా ఉంటుంది. అక్కడ ఏంటంటే మన రామానుజాచారి గారు తను ఎక్కడ పుట్టారు, వాళ్ళ పేరెంట్స్, తను ఏం చేశారు అనేది మొత్తం మనకి వాటర్ మ్యూజిక్తో మ్యూజిక్ వస్తున్నప్పుడు ఆ వాటర్ డాన్సింగ్తో మనకు అది ఒక వీడియో చూపిస్తారు. చాలా బాగుంటుంది. అందరూ రండి, అందరూ వచ్చి చూడండి, చాలా బాగుంది. ఫ్యామిలీతో వచ్చి చూడండి. మీరు ఈవినింగ్ టైం రండి, చాలా బాగుంటుంది. ఈ వాటర్ ఫౌంటైన్ అయితే ఏంటంటే మనకి ఈవినింగ్ టైం అయితే బాగా కనిపిస్తుంది.
5 o'clock ఒకసారి వేస్తారండి. అండ్ 8 o'clock ఒకసారి వేస్తారు. నైట్ కదా, చాలా బాగా కనిపిస్తుంది. మొత్తం లేజర్ లైటింగ్తో ఉంటుంది. సో అందరూ ఫ్యామిలీతో రండి, చూడండి, చాలా బాగుంటుంది. నైట్ టైం చూడండి ఎంత బాగుందో. లోపల గుళ్ళు కూడా చాలా బాగా కట్టించారండి. మనం అన్నీ తిరిగి చూడలేం కదా అన్ని స్టేట్స్లో, సో ఇక్కడ మనం చూసుకోవచ్చు, చాలా బాగుంది. మన ఫోన్ ఎలో లేదు కాబట్టి మనం అన్నీ తీయలేము, కానీ మీరు ఒకసారి అందరూ ఫ్యామిలీతో వచ్చి చూడండి, బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్, ఈరోజైతే statue of equality చూసినందుకు చాలా హ్యాపీగా ఉంది మాకైతే. రాత్రిపూట కదా, సో లైటింగ్స్లో చాలా బాగుంది టెంపుల్. లోపల అయితే మాకు ప్రసాదం ఇచ్చారు, తిన్నాము. ఇంకా లోపల పిల్లలకి ఆడుకోవడానికి ఉంది. అండ్ మనకి అక్కడ ఫుడ్ కూడా లోపల రెస్టారెంట్ ఉంది, మనం కొనుక్కొని తినొచ్చు. అండ్ ప్రసాదంగా అయితే మాకు పులిహోర ఇచ్చారు. లోపల టెంపుల్ కూడా ఉంది, రామానుజాచారి గారి టెంపుల్. పూజ కూడా చేయించుకోవచ్చు మనం వెళ్ళి. అంతే ఫ్రెండ్స్, మీరైతే ఒకసారి వచ్చి విజిట్ చేయండి.